ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పొట్లకాయ కర్రీని ఫస్ట్ టైం తినేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ పొట్లకాయల్ని వాష్ చేసుకొని వాటిని ఇలా రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వాటర్ వేసి వాటిని ఉడకబెట్టుకోవాలి.
నెక్స్ట్
నెక్స్ట్ ఒక ఫ్రై పాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడించి తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి మంచిగా వేయించుకోవాలి.
నెక్స్ట్
నెక్స్ట్ ఇందులోకి కాస్త అల్లం వెల్లుల్లిని వేసుకొని కలిపేసుకొని అందులోకి కరివేపాకు రెమ్మలు ఇంకా పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని వేసుకుని కాస్త సాల్ట్ యాడ్ చేసుకుని టమాటాలు మగ్గిపోయేంత వరకు పైనుండి మూత పెట్టేసేయాలి.
కాస్త
ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇలా టమాటా ముక్కల్ని మొత్తం మంచిగా కలిపేసుకొని మనం ఉడకబెట్టి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా కలిపేసుకొని రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత పైనుండి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనిస్తే కారం అనేది కర్రీలో మంచిగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి కాస్త కొత్తిమీరని వేసుకుంటే చాలు, గుమగుమలాడే potlakaya curry రెడీ అయిపోయినట్టే. మనం పొట్లకాయ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టామంటే తినకుండా ఎవరు మాత్రం ఉంటారు చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.